ప్రతిభ ఉంటే ఎక్కడైనా రాణించగలం, కృషి పట్టుదల ఉంటే ఏదైనా సాధించగలం. పెద్దలు చెప్పిన మాటలు ఇవి. పోటీ ప్రపంచంలో నిలదొక్కుకోవాలంటే ఎంతో శ్రమించాలి. అయితే ప్రతిభకు వయసుతో సంబంధం లేదంటోందో చిన్నారి. అదేంటో ఇప్పుడు చూద్దాం.
ప్రతిభను కనబరచడానికి ఏజ్తో సంబంధం లేదు, ప్రతిభ ఉంటే చాలు. టాలెంట్ను ప్రదర్శించడానికి వయస్సు అర్హత కాదని నిరూపించింది నల్గొండ జిల్లాకి చెందిన చిన్నారి. కట్టంగూరు మండలం చెరువు అన్నారం గ్రామానికి చెందిన 3 నెలల 24 రోజుల దిద్ది రియాన్సి. చెరువు అన్నారం గ్రామానికి చెందిన సుస్మిత ప్రదీప్ దంపతులకు ముద్దులొలికే పాపాయి. చేయరాని పనులన్నీ చేస్తుంది. 3 నెలల వయసులోనే ఉన్న అద్భుత గ్రహశక్తిని ఆ పాప తల్లి గుర్తించింది. ఆ గ్రహశక్తిని మరింత పెంపొందించేందుకు వివిధ రకాల ఫ్లాష్ కార్డులతో ప్రయత్నించింది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సుష్మిత, మాది నల్గొండ జిల్లా. సో ఈరోజు మా పాప రేయాన్షి తను already Nobel recorded and super talented kid award అనేది తీసుకోవడం జరిగింది. మాకు యాజ్ ఎ పేరెంట్స్గా చాలా హ్యాపీగా ఉంది. సో ఫస్ట్ తిను పుట్టక ముందు నుంచి నేను ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు బాగా స్టడీ చేశాను. అంటే ఒక 2 సంవత్సరాల వయసు పిల్లల వరకు వాళ్ళ జ్ఞాపక శక్తి అనేది మన మైండ్ సెట్ కంటే ఒక 2000 రెట్లు ఎక్కువగా ఉంటుంది. ఆ 2 ఇయర్స్ బేబీస్కి ఏదైతే మనం ఇన్పుట్ ఇస్తామో వాళ్ళ ఫ్యూచర్ ఆ విధంగా ఉంటుందని అయితే నేను బాగా స్టడీ చేశాను. ఆ విధంగా తనకి చిన్నప్పటి నుంచి అంటే 3 months 15 days తర్వాత నుంచి ఇలా first black and white flash cards ఒక్కొక్కటి చూపిస్తూ ఐడెంటిఫికేషన్ నేర్పించే విధంగా ట్రై చేశాను. ఫస్ట్ అయితే ప్రయత్నం చేశాను. తను 100% చేస్తుందా లేదా అని అయితే హోప్ అయితే పెట్టుకోలేదు. ప్రయత్నం అయితే చేశాను. ఎందుకంటే రోజులో అండి జస్ట్ ఒక 15 to 20 minutes తను డే అంతా కూడా గేమ్స్లో ఆడుతుంది, మంచిగా యాక్టివ్గా చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది. పుట్టినప్పటి నుంచి కూడా తను ఏదో ఒకటి అబ్జర్వేషన్ చేసేలాగా మాకైతే కనపడింది. సో ఆ విధంగా అలా ఫ్లాష్ కార్డ్స్ని తన ముందు పెట్టి చూపించడం అలా ఒక్కొక్కటిగా చేశాము. సో థర్డ్ మంత్ 27th day రోజు తను అప్రాక్సిమేట్లీ అప్పుడే ఒక 30 ఫ్లాష్ కార్డ్స్ ఐడెంటిఫై చేసింది. అలా ఒక్కొక్క కేటగిరీ ఒక్కో కేటగిరీ నేర్పిస్తూ గైడ్ చేశాము. ఫోర్త్ మంత్ ఎండింగ్కి వచ్చేసరికి తను నియర్ బై 200 ఫ్లాష్ కార్డ్స్ వరకు ఐడెంటిఫై చేసింది. సో అలా మా హస్బెండ్ వరల్డ్ రికార్డుకి అప్లై చేయడం జరిగింది. అలా తను ఆల్మోస్ట్ 2 రికార్డ్స్ అనేది బ్రేక్ చేసింది. సో ఇప్పుడు అప్రాక్సిమేట్లీ ఒక 350 to 400 వరకు ఫ్లాష్ కార్డ్స్ అనేది తను ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. సో మాకైతే యాజ్ ఎ పేరెంట్స్గా చాలా హ్యాపీగా ఉంది. సో తన ఫ్యూచర్ పరంగా అయితే మంచి ప్లానింగ్స్ అయితే మాకున్నాయి. తనకు ఒక గొప్ప భవిష్యత్తుని ఇవ్వాలి, ఒక మంచి లైఫ్ని ఇవ్వాలి. సో తను ఒక గొప్ప స్థాయికి వెళ్ళాలి, సొసైటీకి ఎంతో మంచి చేయాలి అని చెప్పేసి యాజ్ ఎ పేరెంట్స్గా తనకు ఒక డిసిప్లిన్ అండ్ అలాగే కొన్ని మాకున్న మంచి స్కిల్స్, కమ్యూనికేషన్స్ అవ్వచ్చు, తనకి ఒక్కొక్కటిగా గైడ్ చేస్తూ ఒక లైఫ్ అనేది ఇవ్వాలనుకుంటున్నాము. సో మీ అందరి బ్లెస్సింగ్స్ మా పాపకి ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా యాజ్ ఎ పేరెంట్స్గా కోరుకుంటూ, సో తనకు ఒక 2 years age వచ్చేలోపు గేమ్స్ యాక్టివిటీస్లో బాగా పార్టిసిపేట్ చేసే విధంగా మాకున్న ఐడియాస్లో అయితే నాకు చిన్నప్పటి నుంచి చెస్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉండే. సో స్పోర్ట్స్లో ఒక చెస్ ప్లేయర్గా అండ్ అలాగే ఈ 2 ఇయర్స్లో తనకి స్కేటింగ్, స్విమ్మింగ్ ఇలాంటి కొన్ని ఐడియాస్ ఉన్నాయి. సో పాప బ్రెయిన్ మెచ్యూరిటీ లెవెల్స్ ఇంకా పెంచడం కోసం యాజ్ ఎ పేరెంట్స్గా మేము సపోర్ట్ చేస్తాము. సో ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఫస్ట్ 2 ఇయర్స్ బేబీ వరకు వాళ్ళ బ్రెయిన్ మెచ్యూరిటీ అనేది చాలా, అంటే 2 lakhs GB మన బ్రెయిన్ పవర్ ఉంటుంది. ఇప్పుడు వాళ్ళది జీరో నాలెడ్జ్. మనం తన బ్రెయిన్కి ఏదైతే ఇన్పుట్ ఇస్తామో వాళ్ళ ఫ్యూచర్ కూడా అంత బ్రైట్గా ఉంటుంది. అంటే వాళ్ళ చిన్నప్పుడు జరిగిన జ్ఞాపకాలన్నీ కూడా ఆ బ్రెయిన్లో అలా ఇన్పుట్ అవుతూ ఉంటుంది. సో మనం గైడ్ చేసే విధానాన్ని బట్టి వాళ్ళ ఫ్యూచర్ అనేది ఉంటుంది. కాబట్టి సో మీ అందరి సపోర్ట్తో, అందరి బ్లెస్సింగ్స్తో ఇంకా గొప్ప లైఫ్ని ఇవ్వాలని కోరుకుంటూ, so thank you so much, thank you so much అండి.
ఎలాగైనా తన పాపను ప్రతిభను ప్రదర్శించి ప్రపంచానికి చాటి చెప్పేందుకు ఆ తల్లిదండ్రులు కృషి చేస్తున్నారు. Guinness Book of International Record ఎక్కించేందుకు వారు ప్రయత్నిస్తున్నారు. ఇందుకు సూపర్ టాలెంటెడ్ కిడ్ పోటీలకు దరఖాస్తు కూడా చేసుకున్నారు. ఈ కార్యక్రమంలోనే సూపర్ టాలెంటెడ్ కిడ్ గా ఆ చిన్నారి గుర్తించబడింది. Nobel World Record, Guinness Book International Records లో కూడా ఎలిజిబుల్ అయింది. ప్రాసెస్ జరుగుతోందని తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
అండి నమస్తే అండి అందరికి కూడా. Myself Sushmita Praveen, we are Vestige Business Marketing Private Limited from Nalgonda. So ఈ అచీవ్మెంట్ తీసుకున్నారు మా పాప రయాన్సి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో లైఫ్లో ఇప్పటివరకు నేనున్నటువంటి బిజినెస్లో కొంత అచీవ్మెంట్స్ తీసుకున్నాం. సో కొంతవరకు మాత్రమే సంతోషం కలిగింది. కానీ ఈరోజు మా పాప నోబెల్ వరల్డ్ రికార్డ్ అయితుంది, ఇంటర్నేషనల్ సూపర్ టాలెంట్ కిడ్ అయితుంది. సో ఇది తీసుకోవడం వల్ల, మెడల్స్ రావడం వల్ల చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మన అచీవ్మెంట్స్ కాకుండా మన పిల్లల అచీవ్మెంట్స్ తీసుకోవడం వల్ల చాలా హ్యాపీగానే పేరెంట్స్ కానీ ఫీల్ అవుతారు. అట్ the same time ఆ హ్యాపీ ఫీలింగ్ అనేది మనకు కలిగింది. అలాగే నేను స్టార్టింగ్ నుంచి మా వైఫ్ ఇలా చూపిస్తున్నప్పుడు తను అబ్జర్వ్ చేస్తుందో చేయదో అని చెప్పేసి కొద్దిగా చిన్న ఒక పాయింట్లో ఉండేది. తర్వాత 3 మంత్స్ తర్వాత 17 డేస్కి కొన్ని ఫ్లాష్ కార్డ్స్ ఐడెంటిఫై చేయడం వల్ల తనలో జ్ఞాపక శక్తి ఇంకా పెరుగుతుంది, చాలా అబ్జర్వేషన్ ఉందని చెప్పేసి తనని ఎంకరేజ్మెంట్ చేయడం, అలాగే సపోర్ట్ చేయడం జరిగింది. సో బెస్ట్ ట్రైనింగ్ ఇచ్చి పాపకి ఇప్పుడు nearly 200+ flash cards identify, 400+ flash card identify చేయడం అనేది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో మా వైఫ్ చెప్పిన విధంగా 2 ఇయర్స్లోనే తన మైండ్ పవర్ అనేది తెలుస్తూ ఉంది, అబ్జర్వేషన్ చాలా బాగుంటుంది. సో ఆ విధంగా వెరీ ఫ్యూచర్లో పేరెంట్స్గా మేము బాధ్యతగా తీసుకుంటూ మాకున్నటువంటి స్కిల్స్ అయితే యాటిట్యూడ్ అయితే నేర్పిస్తూ ఒక గొప్ప వ్యక్తిగా తయారు చేయాలి, సొసైటీకి చాలా ఉపయోగపడాలి. ఒక మహిళ, ఒక లేడీ ఈ విధంగా సాధించింది ఒక మల్టీ టాలెంటెడ్ కిడ్గా, అలాగే తనకున్నటువంటి తనకి ఏదైతే ఎఫర్ట్, తనకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో సపోర్ట్ చేస్తూ, ఆ ప్రొఫెషనల్ సపోర్ట్ చేస్తూ ఒక స్పోర్ట్స్ మ్యాన్గా లేదా ఒక మంచి ఎడ్యుకేషన్ పర్పస్లో పంపించే విధంగా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. So thank you so much అండి. చాలా హ్యాపీ ఫీలింగ్ అనిపిస్తుందండి. సో ఈ అవార్డ్స్ అనేది తీసుకోవడం. So thank you so much అండి. యాక్చువల్గా ఈ అప్లికేషన్స్ అనేది ప్రాసెస్ అనేది తెలియదండి. చాలా నెట్ సెంటర్లో నేను తిరగడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా ఈ అప్లికేషన్స్ అనేది నేను చేయలేదని చెప్పారు. నాకున్నటువంటి అవగాహన ప్రకారం నేను మొబైల్లో international super talent kid application చేయడం జరిగింది. At the same time Nobel record application రెండు వచ్చేసాయి. అలాగే గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్ కూడా అప్లికేషన్ చేయడం జరిగింది. అది కూడా ప్రాసెస్లో ఉందండి. మేబీ నాకు తెలిసి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డు కూడా వచ్చే ఛాన్స్ ఉంది వెరీ సూన్లో. సో ఇది చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. యాజ్ ఏ పేరెంట్గా మేము సాధించిన విజయాల కంటే ఎక్కువ మా పాప సాధించినటువంటి విజయాల వల్ల చాలా సంతోషం కలిగింది. చాలా హ్యాపీ న్యూస్ అండి ఇది. ఇలా న్యూస్లలో రావడం కూడా, ఒకప్పుడు న్యూస్ పేపర్లో మన వాళ్ళు వస్తే నేను కత్తిరించి పెట్టుకొని ఇలా చేసుకునే వాళ్ళం, అంత హ్యాపీనెస్ ఉండేది. ఈరోజు ఒక మంచి ఎడిషన్లో కొన్ని కొన్ని న్యూస్ పేపర్లో ఇప్పుడు సపోజ్గా BRK న్యూస్లో కూడా ఇలా రావడం అనేది చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. చూడండి, మనము అనుకుంటే ఏదైనా సాధ్యం అవుతుంది. యాక్చువల్గా మా వైఫ్ ఇవన్నీ తెలియకుండానే ఆర్డర్ పెట్టేసుకోవడం జరిగింది as a 7th month 8th month pregnancy టైంలోనే. సో ఎందుకురా అని చెప్పేసి నేను అడిగాను. సో ఈ విధంగా చేద్దాం మన పాప అని చెప్పేస్తే నేను కూడా స్టడీ చేసి రైట్ ఖచ్చితంగా బాగుంటుంది కదా అని చెప్పేసి నేను కూడా స్టడీ చేసి సపోర్ట్ చేయడం జరిగింది. అలాంటి నెగిటివ్గా వీలు కాదనుకునేవాడు మనము. ఎస్ అండి. అలాగే పాపకి 2 years వచ్చేలోపు మ్యాక్సిమం మంచి చెస్ ప్లేయర్గా కానీ కొన్ని గేమ్స్లో కానీ ఒక మల్టీ టాలెంటెడ్గా క్రియేట్ చేయాలని ఒక లక్ష్యంతో మేము చాలా ఫోకస్ చేయడం జరుగుతుంది. So thank you so much అండి. ఫోకస్ చేయండి పిల్లల మీద, ఏదేదో మొబైల్స్ ఇలానే కాకుండా వీటి మీద ఫోకస్ చేస్తే చాలా బ్రెయిన్ పవర్ అనేది పెరుగుతుంది, మెచ్యూర్ పవర్ పెరుగుతుందని చెప్పేసి స్టడీ చేయడం జరిగింది. ఆ విధంగా మేము ఫోకస్ చేసాం. ఇప్పటివరకు అయితే ఈ అచీవ్మెంట్ తీసుకున్నాం. Thank you so much, thank you so much BRK news అందరికీ.
అల్లారు ముద్దుగా ఆడుకునే వయసులో తన టాలెంట్ కనబరుస్తుంది ఆ చిన్నారి. ఇంత చిన్న ఏజ్లో కూతురు ప్రతిభ కనబరచడం తమకెంతో ఆనందంగా ఉందని అంటున్నారు తల్లిదండ్రులు. ఆ అవార్డు దక్కటం పట్ల ఎంతో సంతృప్తిని ఇచ్చిందని తెలిపారు తల్లి సుస్మిత. భవిష్యత్తులో మరెన్నో పురస్కారాలను కూడా అందుకునే దిశగా పాపకు శిక్షణ ఇస్తామని చెప్పారు. మరోవైపు చిన్నారి ప్రతిభను చూసి గ్రామస్తులు అభినందిస్తున్నారు. ఇంత చిన్న వయసులో అంతలా పేరు తెచ్చుకున్న దిద్ది రియాన్సీ గ్రేట్ కదా, మరింకేం అభినందనలు తెలిపేయండి.